సామాన్య ప్రజలు రోడ్లు లేవని జీవీఎంసీకి మొరపెట్టుకున్నా పట్టించుకోలేదని, శారదాపీఠంకు మాత్రం గత ప్రభుత్వం విలువైన భూమిని అప్పజెప్పారని విమర్శించారు శ్రీనివాసానంద సరస్వతి స్వామి. విశాఖలో శారదాపీఠానికి వైసీపీ గతంలో కేటాయించిన భూమిని జనసేన కార్పొరేటర్ మూర్తి యాదవ్తో కలిసి సందర్శించారు. పర్యావరణ పరిరక్షణని ప్రభుత్వం సదస్సులు చేపట్టిందని, గత ప్రభుత్వం పర్యావరణాన్ని నాశనం చేసిందని మండిపడ్డారు. సీఎం చంద్రబాబు ఈ విషయంపై దృష్టి సారించి ఈ రిజిస్ట్రేషన్ రద్దు చేసి పర్యావరణాన్ని రక్షించాలని కోరారు.
ప్రభుత్వంలో జగన్ పాలనలో పూర్తిగా అడ్డుగోలుగా విశాఖ శారదాపీఠం తరపున పరమ పవిత్రమైనటువంటి ఇక్కడ భీముని కొండ, భీముని పర్వతం, అంటే భీముడు తపస్సు చేసిన పర్వతం. అలాగే పంచపాండవులు కూడా వనవాసంలో ఇక్కడ ఉండేటట్లుగా ఈ ప్రాంతవాసులు చారిత్రక ఆధారాలు కూడా ఉన్నాయి, భక్తుల విశ్వాసం కూడా. అలాంటి కొండని వారు వనవాస కా-, కా-, గమనంలో వచ్చిన ప్రాంతంలో అలాంటి చారిత్రక ఆధారాలు ఉంటుండగా ఇవన్నీ అడ్డుగోలుగా ఇవేమీ పట్టించుకోకుండా జగన్మోహన్ రెడ్డి బినామీగా మారినటువంటి ఈ స్వరూపానంద, పేరుకే స్వరూపానంద, కాషాయ బట్టలు, ఇది ఒక ముసుగు, ఇది ఒక వేషం, వెనకంతా వ్యాపారమే.
ఇవాళ నకిలీ స్వామిగా అవతారం ఎత్తినటువంటి అదే అల్లిపురంలో షటిల్ బ్యాట్లకి గెట్టింగ్ కట్టుకునేటువంటి ఒక సామాన్య వ్యక్తి నకిలీ స్వామి ఎవరైతే ఉన్నారో, ఈ దొంగ స్వామి స్వరూపానంద సరస్వతి ఎవరైతే ఉన్నారో, అప్రకటిత శారదా పీఠం అని చెప్పి తనకు తానుగా సొంతంగా తన పీఠానికి అనుబంధంగా ఎటువంటి దేవాలయం లేకపోయినప్పటికీ కూడా వేద మంత్రాలు గాని వేదాలు గాని ఏవీ రానటువంటి స్వరూపానంద సరస్వతి శారదా పీఠం పెట్టి సాక్షాత్తు ఏదైతే చినముషిరివాడలోని రెవెన్యూ శాఖ భూముల్ని ఆక్రమిస్తే రెవెన్యూ శాఖ అధికారులు నోటీసులు ఇచ్చి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అండగా ఉందని చెప్పి వెనుదిరిగిన వైనాన్ని మనం చూసాం.